Dear students, welcome to Nag updates. AP EAPCET 2024కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. డిక్లరేషన్ ఫామ్ను మళ్ళీ ఎనేబుల్ చేశారు. ఇంతకుముందు మనకు ఒకసారి డిక్లరేషన్ ఫామ్ ఇచ్చారు. ఎవరైతే విద్యార్థులు ఆంధ్రప్రదేశ్లో బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఆధ్వర్యంలో నడుస్తున్న ఇంటర్మీడియట్లో చదివారో అలాంటి విద్యార్థులు డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మిగతా విద్యార్థులు అంటే అందరూ, అంటే మనకు ఇతర రాష్ట్రాల విద్యార్థులు, అదేవిధంగా సిబిఎస్ఈ విద్యార్థులు, వొకేషనల్ విద్యార్థులు, ఓపెన్ స్కూల్ విద్యార్థులు, వీళ్ళందరూ కూడా డిక్లరేషన్ ఇవ్వాలని చెప్పేసి చెప్పినారు. దాదాపుగా విద్యార్థులందరూ కూడా డిక్లరేషన్ ఇచ్చి ఉంటారని భావిస్తున్నాను. ఎవరైతే విద్యార్థులు డిక్లరేషన్ ఇచ్చారో వాళ్లకు ర్యాంక్స్ అయితే కేటాయించారు. కొంతమంది విద్యార్థులు డిక్లరేషన్ ఫామ్ గురించి తెలియక ఫిలప్ చేయలేదు. అదేవిధంగా కొంతమంది తెలిసినా కూడా ఫిలప్ చేయకుండా ఉన్నారు. సో అలాంటి విద్యార్థులకు ర్యాంక్ అలాట్ చేయలేదు. మీరు రిజల్ట్స్ చూసుకున్నప్పుడు మీకు ఎంసెట్లో క్వాలిఫైడ్ అని ఇచ్చి ర్యాంకు ఇవ్వకపోయి ఉంటే అలాంటి విద్యార్థులందరూ కూడా ఇప్పుడు డిక్లరేషన్ ఫాము ఇవ్వాల్సి ఉంటుంది. ఆ డిక్లరేషన్ ఫామ్ సబ్మిట్ చేసినప్పుడు మాత్రమే మీకు ర్యాంక్స్ అనేవి కేటాయిస్తారు. సో గమనించండి, ఎవరికైతే మనకు ఎంసెట్ మార్కులు ఇచ్చి క్వాలిఫై అని ఇచ్చి ర్యాంక్ ఇవ్వలేదో వాళ్ళు డిక్లరేషన్ ఫాము సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనం చూడవచ్చు, only for students who qualified in EAPCET and passed qualifying examination. ఎప్సెట్లో qualify అయిన విద్యార్థులు, ఎవరికైతే ర్యాంక్ రాలేదో అలాంటి విద్యార్థులు మీరు క్వాలిఫై ఎగ్జామ్ పాస్ అయ్యి ఉంటే ఆ డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. దాని మీద మనం క్లిక్ చేసి చూస్తే మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు సేమ్ ఇక్కడ AP Board of Intermediate Education students need not upload అని చెప్పేసి ఇచ్చాడు. ఇక్కడ మీ register number, EAPCET hall ticket number, mobile number enter చేసి సెర్చ్ మీద క్లిక్ చేస్తే మనకు సైట్ అనేది ఓపెన్ అవుతుంది. అక్కడ మీ మార్క్స్ ఎంటర్ చేసి మీ మార్క్స్ కార్డ్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో వీలైనంత తొందరగా డిక్లరేషన్ ఇచ్చేయండి, మీకు ర్యాంకులు కేటాయిస్తారు. ఆల్రెడీ ర్యాంకులు వచ్చిన వాళ్లకు ర్యాంక్స్ చేంజ్ కావు. కేవలము దానికి కంటిన్యూస్గా అంటే మనకు 5077 దగ్గర మీ మార్క్స్ సేమ్ వచ్చాయనుకోండి, 5077-1 అని కానీ -2 అని కానీ ఈ విధంగా మనకు ఇస్తారు. ఇప్పటి వరకు ఇచ్చిన ర్యాంకులు అయితే మారవు, కేవలం వాటికి పక్కన ఎక్స్టెన్షన్ అనేది ఇస్తారు మనకు. అదే ర్యాంకు పక్కన మనకు కేటాయిస్తారు, అంటే వాళ్ళ తర్వాత మీరు ఉంటారు. సో ఎవరైతే విద్యార్థులు ఇంకా డిక్లరేషన్ ఫిలప్ చేయలేదో అలాంటి విద్యార్థులు ఇప్పుడు, అంటే మనకు ముందు డిక్లరేషన్ తర్వాత ఎవరికైనా రిజల్ట్స్ వచ్చి పాస్ అయి ఉంటే అలాంటి విద్యార్థులు వెంటనే డిక్లరేషన్ పూర్తి చేయండి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.